ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం వినండి నాన్న, ఒక్క నిమిషం వినండి. నాన్న, పెదాల మీద గాయాలు ఉన్నాయి రాశారు. అది కూడా రాశారు, అది కూడా రాశారు. బుగ్గ పక్కకి జరిగింది రాశారు. బుగ్గ మీద వాపు వచ్చింది రాశారు. ముక్కులోంచి బ్లడ్ వచ్చింది రాశారు. నోట్లోంచి బ్లడ్ వచ్చింది రాశారు. అలాగే ఒంటి మీద ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయో 3 చోట్ల 4 చోట్ల గాయాలు ట్రేస్ చేశారు, అవి కూడా రాశారు. ఇవన్నీ కూడా రాసిన తర్వాత నానా వినండి వినండి వినండి, ఇవన్నీ రావడం మేము చూసాం, మేము చదివాం. సో నోట్లో నుంచి బ్లడ్ వచ్చిన సంగతి కూడా రాశారు. నాలుగు ఇంజూర్ అయిన విషయం కూడా రాశారు. ఇప్పుడు అసలు పాయింట్ చెప్తాను వినండి, వినండి నాన్న వినండి. ఇందులో ఏం రాశారన్నది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. ఇప్పుడు అక్కడ పోస్ట్ మార్టంలో ఇవన్నీ ఉన్నాయా లేదా, అక్కడ రాశారా లేదా ఇంపార్టెంట్ మనకి. అర్థమైంది కదా? వ్యక్తపరిచాం. వినండి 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 వినండి. ఇప్పుడు పోస్ట్ మార్టం ఇప్పుడు స్టార్ట్ అవుద్ది. ఇస్తారు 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 ఇస్తారు. పోస్ట్ మార్టం ఎస్పీ గారు వీడియో రికార్డింగ్ చేపిస్తున్నారు. పోస్ట్ మార్టం మొత్తం ఎస్పీ గారు వీడియో రికార్డింగ్ చేపిస్తున్నారు. మేము దగ్గరుండి అందరం చూసుకుంటాం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. దయచేసి నా తమ్ముళ్ళందరికీ నేను చెప్పే మాట ఒక్కటే, ప్రశాంతంగా ఉండండి. పోస్ట్ మార్టం ఇంకా 3 గంటలన్నర సమయం పడుతుంది. ఈ 3 గంటలన్నర సమయం ఎవరు మనల్ని ప్రలోభ పెట్టినా, ఎవరు మనల్ని కంగారు పెట్టినా కంగారు పడొద్దు. ఎవరు ఏది చెప్పినా మీరు విని తొందరపడొద్దు, అంతే.
దయచేసి వినండి. ఇప్పుడు పోస్ట్ వినండి, మాట్లాడకండి, వినండి ఒకసారి. ఇప్పుడు పోస్ట్ మార్టం జరగడానికి ఆఫ్టర్ లంచ్ పోస్ట్ మార్టం జరుగుద్ది. పోస్ట్ మార్టం అయ్యేంత వరకు మనము ప్రశాంతంగా ఉందాము, ప్రశాంతంగా ఉందాము. ఈలోపు ఎవరైనా ఆకలిగా ఉంటే వెళ్ళి తిని రండి. 3.5 గంటలు పడుతుంది. అప్పుడు పెద్దలు నిర్ణయం చెబుతారు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉండండి.
రాశారు రాశారు క్లియర్ గా నేను చూసా.
సీఎం గారు కూడా ఆర్డర్ ఇచ్చారట. నాన్న ఇప్పుడే అందిన వార్త, సీఎం గారు కూడా స్పందించారు, హోమ్ మినిస్టర్ గారు కూడా స్పందించారు. సో ఇప్పుడు పోస్ట్ మార్టం జరగబోతుంది. మనం సంయమనంగా పోస్ట్ మార్టం అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఏ నాన్న కొంచెం కూల్ గా ఉండండి, కొంచెం కూల్ గా ఉండండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, జరగనిద్దాం. లైవ్ అడుగుతా సరే, అదంతా పరిశీలిద్దాం. ఓకే ఓకే, వెయిట్ చేయండి.